రిటైర్మెంట్ పొందుతున్నటువంటి నా తోటి చీఫ్ ఇంజనీర్, మా రూమ్మేటు కొల్లాపూర్లో జాలపల్లి శివకుమార్ గారికి, అట్లాగే కేఎస్ఎస్ శ్రీనివాస్ గారికి, అట్లాగే వారి ఇటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి వారి కుటుంబ సభ్యులు, అట్లాగే మన డిపార్ట్మెంట్లో నా తోటి చీఫ్ ఇంజనీర్లు, అట్లాగే సూపరింటెండింగ్ ఇంజనీర్స్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అందరూ, స్టాఫ్ అందరికీ కూడా, నాన్ టెక్నికల్, టెక్నికల్ అందరికీ కూడా మన డిపార్ట్మెంట్ తరపుని అభినందనలు తెలియజేస్తూ, రోజు మా సీనియర్ ఇంజనీర్స్ అందరం కూడా రిటైర్ అవుతూనే ఉన్నాం ప్రతి నెలా కూడా. ఒకటి నేను చెప్పగలను, మంచి వాతావరణంలో మన డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్స్ చేస్తున్నాం. ఇది అదర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ అందరూ నాకు ఫోన్ చేసి పంచాయతీరాజ్లో ఏ విధంగా తీసుకొచ్చారు, మా దగ్గర రిటైర్మెంట్స్ సరిగా చేయడం లేదని కూడా నన్ను అడగడం జరిగింది. ఆ విధంగా మనం మీ అందరి సహకారంతో ముందుకెళ్తున్నాం.